అందరికీ నమస్కారం. Jai srikrishna ఛానల్కు స్వాగతం. ముందుగా అందరికీ కూడా tolieekadasi శుభాకాంక్షలు. ఈరోజు tolieekadasi. tolieekadasi పర్వదినానికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చేటటువంటి 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తాం. దీనికే శయన ఏకాదశి అని, హరివాసరం అని పేరు. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కినటువంటి ఈ tolieekadasi పర్వదినానికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. మరి ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. ముందుగా భవిష్యోత్తర పురాణంలో ఉన్నటువంటి tolieekadasi katha గురించి తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడుగుతాడు. కేశవ, కృష్ణ, పాండురంగ, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి పేరేమిటి? ఆ రోజున ఏ దైవాన్ని ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడుగుతాడు. అందుకు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ రాజా, ఒకనాడు నారద మునీంద్రుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుణ్ణి ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ నారదా, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడు ఎవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించినటువంటి రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపాలు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించినటువంటి ఒక కథ కూడా ఉంది. ఇది విన్నంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం అంతా కూడా లభిస్తుంది. ఈ కథ నీవు కూడా విను అంటూ ఈ విధంగా తెలియజేయడం ప్రారంభిస్తాడు. నారద, పూర్వం సూర్యవంశంలో మాంధాత అనేటటువంటి ఒక చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. అలా నిరంతరము కూడా యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ ధర్మం తప్పని వాడే మెలిగేవాడు. అతని రాజ్యము, అలాగే అతని రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా, ఆరోగ్యంగా ఉండేవారు. అలా కొంతకాలం గడిచిన తరువాత అతని రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు బాగా కరువు ఏర్పడింది. ఆ చక్రవర్తికి అతను ఎక్కడ ధర్మం తప్పిందో, ఎక్కడ పాపం జరిగింది అనేది ఏమాత్రం అతనికి అర్థం కాదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువైపోతాయి. అంతటి కరువు ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు కూడా కష్టంగా మారిపోతాయి. అయితే సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞయాగాదులు నిర్వహించడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది. దాంతో ఆ రాజ్యంలో ఉన్న వారందరూ కూడా ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థిస్తారు. మీరెప్పుడూ కూడా మా సంక్షేమానికై ఎన్నో రకాలుగా పాటుపడ్డారు. ఇలాగే ఎన్నో మా కోసం సహాయాలను అందించారు. కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా సరే మేఘాలు వర్షించే విధంగా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలె శాంతి సౌభాగ్యాలతో జీవించే విధంగా వరాన్ని ఇవ్వండి అంటూ వేడుకుంటారు.
దానికి ఆ చక్రవర్తి, నిజాయితీగా నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి పాపము ఇంతవరకు చేయలేదంటూ ఘంటాపదంగా చెప్తాడు. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని తప్పకుండా అధిగమించడానికి నా వంతుగా నేను ఏదో ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తానని చెప్పి వారందరికీ కూడా తెలియజేస్తాడు. ఆ తరువాత ఆ చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింప చేయగలిగినటువంటి తపస్సంపన్నులు ఎవరైనా ఉంటారేమో తెలుసుకోమని చెప్పి వారందరినీ కూడా అందుకోసం వెతకమంటూ సూచిస్తాడు. తాను కూడా అక్కడా ఇక్కడా వెతుకుతూ బయలుదేరుతాడు. అలా ఆశ్రమాలలో ఉన్నటువంటి ఋషులను, మునులను వాళ్ళందరినీ అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ యొక్క సమస్యను పరిష్కరింపగలడు అని చెప్పి ఆ చక్రవర్తి తెలుసుకుంటాడు. అలా మాంధాత చక్రవర్తి అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదాల మీద కూర్చొని ఆయన్ను ప్రార్థిస్తాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతోషించి ఆ కీకారణ్యంలోకి కష్టతరమైనటువంటి ప్రయాణం చేస్తూ అసలు ఎందుకు రావాల్సి వచ్చిందో తెలియజేయవలసింది అని అంటూ వేడుకుంటాడు. దానికి ఆ రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారం నా రాజ్యాన్ని నేను చక్కగా పరిపాలిస్తూ వచ్చాను. కానీ ప్రస్తుతం వచ్చినటువంటి కరువుకు కారణమేమిటో నాకు అర్థం కావడం లేదు. దానికి అసలు పరిష్కారం కూడా నాకు తెలియడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీకోసం మీ సహాయం కోరి ఇక్కడి వరకు వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందేందుకు ఏదైనా సహాయం చేయండి అంటూ ఆ మునీశ్వరుణ్ణి అభ్యర్థిస్తాడు మాంధాత చక్రవర్తి. ఆ మాటలన్నీ విన్నటువంటి అంగీరముని ఆ రాజుతో ఇలా అంటాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగం అంటే ధర్మం నాలుగు పాదాలతో నడిచే కాలం. ఇప్పుడు అందరూ కూడా తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. అయితే మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. అన్ని ఆచారాలను అతను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన కనుక విధిస్తే ఆ పాపం తొలగిపోయి మరలా మీ రాజ్యం అంతా కూడా సుభిక్షమవుతుంది అంటూ తెలియజేస్తాడు. ఇక ఆ విధంగా తెలియజేయడంతో దానికి ఆ రాజు, మునీశ్వర, నేను ఎవ్వరికీ కూడా ఎప్పుడూ హాని తలపెట్టని వాణ్ణి. అతన్ని అంత కఠినంగా నేను ఎలా శిక్షించగలుగుతాను చెప్పండి? దయచేసి దీనికి ఏదైనా కానీ ఆధ్యాత్మిక పరంగా ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పవలసింది అంటూ ఆ మునీశ్వరుణ్ణి వేడుకుంటాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి నాడు ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైనటువంటి వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అంటూ తెలియజేస్తాడు.
దానికి ఆ రాజు ఆ మునికి ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకొని తిరిగి అతని రాజ్యానికి వస్తాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసాన్ని ఖచ్చితంగా అందరూ కూడా పాటించవలసిందే అంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆ రాజు ఆదేశిస్తాడు. దాంతో అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని, ఉపవాసాన్ని పాటిస్తారు. దాంతో తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి ఆ రాజ్యం ఎప్పటి వలె సుసంపన్నమవుతుందంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చక్కగా తొలి ఏకాదశి వ్రతకథ గురించి ఈ విధంగా వివరించి ముగిస్తాడు. ఇక ఈ ఏకాదశి రోజున srimahavishnu కు సంబంధించినటువంటి కథలను విన్నా, స్వామివారి పేరును స్మరించినా కూడా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పాంచాల దేశానికి పురుయశుడు అనేటటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయన చాలా విద్యావంతుడు, పరాక్రమవంతుడు, తన ప్రజల యందు చాలా దయ కలిగినవాడు. అయితే వారి యొక్క రాజ్యం కూడా చక్కగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ చక్రవర్తికి సహజంగా ఉండేటటువంటి గుణాలన్నీ కూడా పుష్కలంగా ఉన్నందువల్ల ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన్ను దైవంగా భావిస్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఆ రాజ్యంలో చాలా పెద్ద కరువు వస్తుంది. పంటలు పండింది లేదు. వర్తకుల వ్యాపారం కూడా సరిగ్గా సాగేది కాదు. ఆ రాజ్యం మొత్తం చాలా చిన్నాభిన్నంగా అయిపోతుంది. అదంతా ఆ రాజు చేసుకున్నటువంటి ప్రారబ్ధమే. ఆ రాజు అదృష్టం సరిగ్గా లేదు కాబట్టి అందుకే మనందరికీ కూడా ఈ విధమైనటువంటి గతి ఏర్పడిందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తారు. ఇక ఆ రాజు తన వద్ద ఉన్నదంతా కూడా ప్రజలందరికీ ఇచ్చేసి పరిస్థితి చక్కదిద్దడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ రాజు వైభవం మొత్తం ఖాళీ అయిపోయినందువలన పరిస్థితులు మాత్రం ఏమాత్రం అతనికి అనుకూలంగా మారవు. అలా కొన్నాళ్లకు రాజభవనంలో ఉన్నటువంటి వైభవాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. పనివాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మంది మార్బలం అంతా కూడా వాళ్ళని వదిలి ఎక్కడికో వెళ్ళిపోతారు. రాజు రాణి తప్ప ఆ భవనంలో ఇంకేమీ మిగలలేదు. ఈ పురియశుడికి అసలు శత్రువులే ఉండేవారు కాదు. కానీ రాజ్యం ఖాళీ అయ్యాక ఆ శత్రురాజులు తమంతకు తామే పుట్టుకొస్తారు. ఉన్నట్టుండి ఒకనాడు తమ రాజ్యం పైన కూడా దాడి చేస్తారు. అలా ఒక్కసారిగా తమ పైన శత్రురాజులు చేసినటువంటి దాడికి ఆ రాజు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ చేతికి చిక్కకుండా తన భార్య ప్రాణాలను కాపాడుకుంటే చాలనుకుని తన భార్యను తీసుకొని ఎవ్వరికీ తెలియకుండా సొరంగ మార్గంలో బయటికి వెళ్ళిపోయి వారి యొక్క ప్రాణాలనైతే కాపాడుకుంటాడు. అలా ఇద్దరూ కలిసి ఒక అడవిలోకి చేరుకుంటారు. ఇన్నాళ్ళు చాలా వైభవంగా బతికామని చెప్పి పాపం వారు చాలా బాధపడతారు. అలా వైభవంగా బతికిన వారు అడవిలో చాలా భయంకరమైనటువంటి కష్టాలను అనుభవిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా బాధలు అనుభవిస్తారు. ఎప్పుడూ కాయా కష్టం చేయనటువంటి శరీరం కదా పాపం, ఇప్పుడు పోషణ కోసం వారు కష్టపడవలసి వస్తుంది. క్రూర మృగాల నుండి రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి వారికి ఏర్పడుతుంది. అలా క్షణక్షణం భయపడుతూ జీవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అడవిలో కష్టపడుతుంది ఎవ్వరు చూసినా కూడా వాళ్ళను మాత్రం ఎప్పుడూ పట్టించుకునేవారు కాదు. కనీసం మాట్లాడించేవారు కూడా కాదు. పూర్వం మనల్ని పరిపాలించినటువంటి రాజు అని కూడా ఎవ్వరూ గుర్తించేవారు కాదు. కనీసం మానవత్వంతో సాటి మనిషి అనేటటువంటి భావనతో అయినా ఎవ్వరూ కూడా వారిని మాట్లాడేవారు. అంతకు మించి చూసిన వాళ్ళందరూ కూడా వారిని చూసి చేదరించుకుంటూ వెళ్ళేవారు. అసలు మా పరిస్థితి ఇలా ఎందుకుందా అని అనుకుంటూ రోజు బాధపడుతూ జీవితం అలాగే సాగిస్తూ ఉన్నారు ఆ మహారాజు మహారాణి. అలా 56 సంవత్సరాలు గడిచిపోతాయి. ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. భగవంతుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు అంటే వారికి ఎనలేనటువంటి ప్రేమ. అయితే ఒకనాడు వారు స్వామివారిని ఇలా ప్రార్థిస్తూ ఉంటారు. స్వామి, మాకు తెలిసినంత వరకు మేమింతవరకు ఒక్కరిని కూడా ఎప్పుడూ బాధ పెట్టలేదు. మాకు చేతనైనటువంటి సహాయం చేశాం కానీ ఒక్కరితో కూడా పరుషంగా మాట్లాడింది లేదు. మాకెందుకు అసలు ఈ గతి పట్టించావు స్వామి? మమ్మల్ని చూసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. మాకు సహాయం చేయడం అటుంచి కనీసం మమ్మల్ని పలకరించే దాతుడు కూడా లేడు. మనుషుల పలకరింపు కోసం మేమెంతగా మొహం వాచిపోయామే మాకే తెలుసు. మేము ప్రాణాలు పోగొట్టుకోవాలనుకున్నా కూడా అది కూడా మాకు చేత కావడం లేదు. ఎందుకంటే తెలిసి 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 ప్రాణాలను పోగొట్టుకోకూడదు కదా. అలా చదువుకున్నటువంటి మా జ్ఞానం మమ్మల్ని ఆ పని చేయనీయడం లేదు అంటూ బాధపడుతూ ఉంటారు. పాపం వాళ్ళ ప్రార్థన విన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకు వారిపైన దయ కలిగిందో ఏమో కానీ ఆ పరమాత్మ ఒక బ్రాహ్మణ వేషంలో వాళ్ళిద్దరి దగ్గరకు వస్తాడు. తెల్లని పంచ, చాలా ఆభరణాలతో ప్రకాశవంతంగా వారికి కనిపిస్తాడు. ఆయన వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఏమయ్యా బాగున్నారా అంటూ వారిని పలకరిస్తారు. 56 సంవత్సరాల నుండి కనీసం ఒక పలకరింపుకు కూడా నోచుకొని వారు ఇప్పుడు ఒక్కసారిగా ఆయన వచ్చి పలకరించేసరికి వాళ్లకు చాలా సంతోషం కలుగుతుంది. ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురై బోరున ఏడ్చేస్తారు ఇద్దరూ కూడా. మరలా ఆ బ్రాహ్మణుడే వాళ్ళ భావోద్వేగాన్ని చూసి ఇద్దరి తలలను నిమిరి సముదాయిస్తాడు. వాళ్ళిద్దరూ కూడా ఆయన్ను ఉపచారించాలని పాపం చాలా హడావిడి పడతారు. కానీ వాళ్ళ దగ్గర ఏముంది పాపం, ఏమీ లేదు కదా. చివరకు ఆయన ఒక రాయి మీద కూర్చోబెట్టి రాజుగారి భార్య ఒక మోదుగా ఆకు తెచ్చి ఆయనకు విసనకర్రగా చేసి గాలి వీస్తూ నుంచుంటుంది. ఇక పాపం ఆయన కూడా ఏం చేయాలో తెలియక చాలాసేపు హడావిడి పడి చివరికి ఆయన పాదాల దగ్గర కూర్చొని పాదాలు ఒత్తుతూ ఉంటాడు. చూసారా, ఇంత కష్టంలో కూడా వాళ్ళ అదృష్టం ఏమిటంటే భగవంతుడి సేవ చేసుకోవడం. ఆ బ్రాహ్మణుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, ఏమిటి అసలు మీకు వచ్చినటువంటి బాధ చెప్పండి, నేను విని నాకు తెలిసినటువంటి ఏదైనా కానీ సహాయం తప్పకుండా నా వంతుగా నేను మీకు చేస్తానని చెప్పి వారికి మాటిస్తారు. అప్పుడు ఆ మహారాజు తన కథంతా కూడా చెబుతాడు. విప్రవర్య, చాలా కాలం చాలా వైభవంగా రాజ్యాన్ని పరిపాలించాను. కానీ ఎందుకో తెలియదు, ఉన్నట్టుండి మా రాజ్యంలో అకాలమైనటువంటి కరువు వచ్చింది. దానివలన ఉన్నటువంటి ధన సంపద, పశు సంపద, మిత్రు సంపద అన్నిటినీ కూడా పోగొట్టుకొని అడవుల పాలయ్యాను. 56 సంవత్సరాల నుండి కనీసం మమ్మల్ని మాట్లాడించేవారు కూడా లేరు. కనీసం మమ్మల్ని చూసి ఎవరూ కూడా పలకరించకపోయినా చీదరించుకుంటూ వెళ్ళిపోయేవారు అంటూ తన గోడు చెప్పుకుంటాడు ఆ మహారాజు. నాకు తెలిసి మేము ఇంతవరకు ఎవ్వరికీ కూడా ఏ అపకారం చేయలేదు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనలేదు. మా రాజ్యంలో వచ్చేటటువంటి భాగవతులను కూడా సేవించుకున్నాం, కానీ ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టలేదు. అసలు మాకెందుకు ఈ గతి వచ్చిందో, దీనికి తగినటువంటి పరిహారం ఏమైనా ఉంటే కాస్త చెబుతారా అంటూ అడుగుతాడు ఆ మహారాజు. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి srimahavishnu వాళ్ళను ఓదారుస్తూ, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి, తెలుసుకోవాలని చాలా ఆశపడుతున్నావు కాబట్టి నీకు తప్పకుండా చెబుతాను. ఇదంతా కూడా నువ్వు ఈ జన్మలో చేసుకున్నది కాదు నాయనా, నీ పూర్వజన్మ సుకృతం. నీ పూర్వజన్మ సుకృతం అంతా కూడా ఏ విధంగా జరిగిందో ఆ కథంతా కూడా వినిపిస్తాను, జాగ్రత్తగా వినంటూ srimahavishnu అతని యొక్క పూర్వజన్మ కథ గురించి ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం జన్మలో నువ్వు అతి కిరాతకుడు అయినటువంటి బోయవాడివి. ఎంత కిరాతకుడివంటే నీ కంటికి పొరపాటున ఏదైనా కానీ ఒక జంతువు కనిపించినా దానికి అదే చివరి క్షణం, దాని చావు ఖచ్చితంగా ఉంటుందని అనుకోవాల్సింది ఆ రోజు. అలాంటి కిరాతకుడివి. పొరపాటున అది ఏమైనా కానీ నీ నుండి పారిపోవాలని కనుక చూసిందే అనుకో, దానిని ఇంకా కసితో వేటాడి కోపంతో దానిని ఇంకా చిత్రహింసలు పెట్టి ఆ తరువాత చంపేవాడివి. అలాంటి కిరాతకమైనటువంటి జన్మను పొందావు నీవు పూర్వజన్మలో. అంతేకాదు, ఆ జన్మలో నీకున్నటువంటి పనులు, అలవాట్లు వేటాడటం, తినడం, కామంతో కళ్ళు మూసుకుపోయి వికృతంగా నీ కామవాంఛను తీర్చుకోవడం, ఇక నిద్రపోవడం. నీ కామవాంఛను ఎవరైనా తీర్చకుండా కనుక ఎదిరిస్తే వాళ్ళను కూడా చిత్రహింసలు, నరక యాతనలు పెట్టి మరీ చంపేవాడివి. నీ అకృత్యాలు నీకే చాలకపోయావేమో అన్నట్లుగా అడవిలో చేసినటువంటి ఆకృత్యాలు చాలవని చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లపైన కూడా పట్టం ప్రారంభించావు. వాళ్ళను కూడా అకారణంగా హింసించేవాడివి. వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా దోచుకునేవాడివి. ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళంతకు వాళ్ళు జీవించే సాధువులను కూడా నువ్వు హింసించేవాడివి. అందుకే నిన్ను ఈ జన్మలో ఎవ్వరూ కనీసం పలకరించడం కూడా లేదు. నువ్వు హింసించేటప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు అనేటటువంటి భేదభావం ఎప్పుడూ లేకుండా అందరినీ కూడా సమభావనతో హింసించావు. పసిపిల్లలను కూడా క్రూరంగా హింసించినటువంటి మీకు పిల్లలు కూడా పుట్టలేదు. అందుకే ప్రాణులను వేటాడేటప్పుడు కూడా గర్భంతో ఉన్నటువంటి ప్రాణులను చంపకూడదు అనే నియమం ఉంది. నువ్వు ఆ ప్రాణులు కూడా చంపుకు తిన్నావు అంటూ తన కష్టాలకు ఉన్నటువంటి కారణాలన్నీ చెబుతూ వస్తాడు బ్రాహ్మణుడి వేషంలో ఉన్నటువంటి మన srimahavishnu.
అదంతా విన్నటువంటి ఆ మహారాజుకు ఒక అనుమానం కలుగుతుంది. స్వామి, మరి పూర్వజన్మలో ఇన్ని తప్పులు చేశాను కదా, మరి ఇన్ని తప్పులు చేసినటువంటి నాకు ఇంకా భయంకరమైనటువంటి జన్మ కలగాలి కదా. కానీ నేను రాజవంశంలో పుట్టి పెళ్లి చేసుకొని చక్రవర్తిగా సుమారు 25 సంవత్సరాలు చక్కగా పరిపాలించాను కదా. నా పాపాల వలన నాకు శిక్ష పడితే మరి అంతటి భోగాలు అసలు నాకు ఎందుకు లభించాయి అని అడుగుతాడు ఆ మహారాజు. అప్పుడు srimahavishnu రూపంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు, చెప్తాను చెప్తాను, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి పాపాలే చెప్పాను కదా, పూర్తిగా అన్నీ విను, విషయం నీకు అర్థమవుతుంది. దానికి కూడా కారణం ఉంది, చెబుతాను విను అంటూ ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు. నువ్వు ఇలాగే వేటాడడానికై అడవికి వెళ్ళినటువంటి ఒకనాడు అడవిలో ముగ్గురు బాటసారులు వెళుతూ ఉన్నారు. ఇద్దరు వైశ్యులు, ఒకరు సాధువు. ఆ ముగ్గురు కలిసి అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ వైశ్యులిద్దరూ కూడా చాలా పెద్ద వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారం చేసుకుని వచ్చినటువంటి డబ్బును తీసుకుని వాళ్ళ ఊరికి వెళ్తున్నారు. వాళ్ళ చేతిలో డబ్బుల మూటలు కూడా ఉన్నాయి. నువ్వు వేట కోసం ఒక బాగా గుబురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి చెట్టు పైన కూర్చొని ఉన్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని అక్కడ ఎవ్వరికీ తెలియదు. అలా ఆ విధంగా ధనుర్బాణాలను ధరించి చెట్టు పైన వేట కోసం నువ్వు కూర్చొని ఉన్నావు. వాళ్లకు అసలు ఆ చెట్టు పైన బోయవాడు ఉన్నటువంటి విషయం తెలియక ఆ చెట్టు కిందే సేద తీరడానికి వచ్చి వారు నిల్చున్నారు. అలా వాళ్ళు వచ్చి నిలుచున్న తర్వాత నువ్వక్కడ ఏదో ఒక ప్రాణి వచ్చిందని అనుకొని దాన్ని ఎలాగైనా సరే మట్టు పెట్టాలనుకొని చెట్టుపై నుండి వేగంగా వాళ్ళ ముందుకు దూకావు. భయంకరంగా ఉన్నటువంటి నీ రూపాన్ని చూసి వాళ్ళు ముగ్గురు కూడా చాలా భయపడ్డారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవాలని వేగంగా నీ నుండి పరిగెత్తారు. అయితే నువ్వు కూడా వాళ్ళ వెంట చాలా వేగంగా పరిగెత్తావు. అందులో ఒక వైశ్యుని పట్టుకున్నావు. పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దాచుకొని అతన్ని క్రూరంగా చంపేశావు. అది గమనించినటువంటి రెండో వైశ్యుడు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఒక పొదలోకి పారవేసి భయంతో తన ప్రాణాలను ఎలాగైనా సరే కాపాడుకోవాలని ఆశతో అతను పరిగెత్తాడు. అయితే ఆ సాధువు అతను ఎక్కడ ఆ ధనాన్ని పారవేశాడో అది అతను చూశాడు. ఆయన కూడా పరిగెడుతూ ఆ పొదల దగ్గరే సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు ఆ డబ్బులు పారేయడం చూశావు, కానీ అది ఎక్కడ పడిందో నువ్వు గమనించలేదు. కానీ డబ్బు ఎక్కడ పడిందో బ్రాహ్మణుడు చూశాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ వైశ్యుడు వెంట పడితే ప్రయోజనం లేదు కాబట్టి ఆ బ్రాహ్మణుడి దగ్గర ఏముందో చూస్తావు. ఆ బ్రాహ్మణుడి వంటి మీద బంగారం కూడా లేదు, ఆయన దగ్గర డబ్బు కూడా లేదు. ఎందుకంటే అతను సాధువు కదా, అతని దగ్గర ఏమీ పెట్టుకోలేదు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక భిక్ష పాత్ర కూడా పగిలిపోయింది.
ఏమీ లేకపోయినా ఆ బ్రాహ్మణుని లేపితే ఆ డబ్బు ఎక్కడ ఉందో చెబుతాడని చెప్పి ఆ ఆశతో అతి క్రూరమైనటువంటి కిరాతకుడవైనటువంటి నువ్వు చుట్టుపక్కలంతా వెతికి మరీ అతని కోసం నీళ్లు తీసుకుని వచ్చావు. తీసుకొచ్చి ఆ బ్రాహ్మణుడి పైన చిలకరించావు. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆకులు తీసుకుని గాలి వీచావు. కాళ్ళు రుద్ది అతనికి స్పృహ వస్తే చాలనుకొని నీకు తెలియకుండానే ఆయనకు ఉపచారం చేశావు. ఆ విధంగా నీకు తెలియకుండానే ఆయనకు సేవ చేశావు. నీ వలన నువ్వు చేసినటువంటి ఆ సేవ వలన ఆయనకు మెలకువ వచ్చింది. కానీ ఎందుకు మెలకువ వచ్చిందా అన్నట్లుగా నీ రూపం ఆయన్ను చాలా భయపెడుతుంది. కిరాతకుడివి కదా, నీకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఒకేలాగా అట్టహాసంగా నవ్వుతావు. నీ నవ్వు చూసి ఆయన చాలా భయపడి వణికిపోతున్నాడు. చివరికి ఆయన వణుకు చూసి నీ క్రూరత్వాన్ని నువ్వే కొంచెం తగ్గించుకుని నా వల్ల నీకు నీ ప్రాణాలకు ఎలాంటి భయం లేదని చెప్పి భయపడకండంటూ అతనికి ధైర్యం చెప్పావు. నాకు కావాల్సింది డబ్బు మూట. ఆ డబ్బు మూట ఎక్కడ ఉందో తెలుసుకోవడం అంతే. మీ ప్రాణాలు తీసుకుని నేనేం చేసుకుంటానో, అది ఎక్కడుందో చెబితే మిమ్మల్ని ఏమీ చేయనని చెప్పావు. ఆ బ్రాహ్మణుడు భయంగానే ఆ పొదల వైపు చూపించి అక్కడే ఉంది డబ్బు మూట అని చెప్పాడు. ఇక బోయవాడు అయినటువంటి నువ్వు, అదే నువ్వే వెళ్ళి ఆ డబ్బు మూటను తెచ్చుకున్నావు. నీకు అదేం మంచి బుద్ధి వచ్చిందో తెలియదు కానీ ఆ సాధువును మాత్రం నువ్వు చంపలేదు. తర్వాత ఆయనతో మిమ్మల్ని నేను ఏమీ చేయను, కానీ నేను వైశ్యుని చంపిన తర్వాత అతని హాహాకారం విన్నటువంటి కొంతమంది రక్షక భటులు నన్ను పట్టుకోవడానికి ఇటువైపుగా వస్తున్నారు. ఆ అలజడి నాకు తెలుస్తుంది. మీరు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇటువైపు వెళ్ళకండి. ఇటువైపు క్రూర జంతువులుంటాయి. ఇంకొక వైపు కూడా చూపించి అటు వెళ్ళకండి, దారి తప్పిపోతారు. ఇంకొక దిక్కుగా చూపించి ఇటు వెళితే 100 అడుగుల తర్వాత మంచినీటి చెరువు దొరుకుతుంది. అక్కడ కాసిన్ని మంచినీళ్లు తాగండి. మంచినీటి చెరువుకు పడమరకు ఇంకొక 100 అడుగులు వెళ్ళండి. మీకు మంచి పళ్ళ వృక్షాలు దొరుకుతాయి. తిని మీ ఆకలిని తీర్చుకోండి. తర్వాత తూర్పుకు ఇంకొక 100 అడుగులు వెళ్ళండి. అక్కడ మీకు జనం నివసించేటటువంటి ఊర్లు కనిపిస్తాయి. అక్కడి నుండి వాళ్ళను కలిసి మీరు వెళ్ళవలసినటువంటి ప్రదేశానికి సులభంగా మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతన్ని పంపించావు. అంటే నీకు తెలియకుండానే ఆ అశక్తుడైనటువంటి వ్యక్తికి నీవు సేవలు చేసి నీళ్లు చల్లి కాళ్ళు ఒత్తి గాలి వీచి అతనికి ధైర్యం చెప్పి తనకు నీళ్లు ఎక్కడ దొరుకుతాయో, ఆహారం ఎక్కడ దొరుకుతుందో, ఎలా సేద తీరాలో, అతని గమ్యాన్ని అతను ఎలా చేరుకోవాలో దారి కూడా చూపించావు. కాబట్టి ఆ పుణ్యం వల్లనే నువ్వు పాంచాల దేశరాజుకు జన్మించావు. చక్రవర్తిగా భోగాలు అనుభవించావు. ఆ సాధువుకు అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేశావు కాబట్టి ఈ జన్మలో కూడా మంచి నడవడికతో జన్మించావు. లేకపోతే అంత క్రూరమైనటువంటి పనులు చేసిన నీకు ఇంకా క్రూరమైనటువంటి జన్మ, అతి క్రూరమైనటువంటి బుద్ధులు వచ్చి ఉండేవేమో. కానీ నువ్వు చేసినటువంటి ఆ ఒక్క మంచి పని వలన నీకు మంచి నడవడిక, ఇన్నాళ్ల భోగమైనటువంటి జీవితం లభించింది. కానీ నువ్వు చేసినటువంటి ఆకృత్యాలు కూడా తక్కువేం కాదు కదా. అందుకే నీకు ఒక్కసారిగా అన్ని కష్టాలు ఇన్ని సంవత్సరాలైనా తీరకుండా అనుభవిస్తూనే వచ్చావు.
అని చెబుతాడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. అదంతా విన్నటువంటి ఆ దంపతులు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు పాదాలపైన పడి బోరున ఏడ్చేస్తారు. ఆయన వాళ్ళను పైకి లేపి, ఏడవకండి, కానీ మీరు ఏడవాలని కాదులే అని అంటాడు. ఇంకొక విషయం, మీరు అనుకోవచ్చమ్మా, ఆయన తప్పులు చేస్తే నేనెందుకు ఈ కష్టాలను అనుభవిస్తున్నానని నీకు అనుమానం రావచ్చు. మీ ఇద్దరూ వేర్వేరు కాదు తల్లి, ఇద్దరూ ఒకటే. పూర్వజన్మలో చేసినటువంటి అన్ని అకృత్యాలకు ఒక్క జన్మలో అనుభవించడానికి సమయం సరిపోదు కాబట్టి ఒక్కడినే ఇద్దరిగా చేసి ఆ బ్రహ్మదేవుడు మీరిద్దరినీ కూడా సృష్టించాడు. అందుకే మీరే భార్యాభర్తలుగా మారి ఇద్దరూ కలిసి మొదట భోగాలను, తర్వాత కష్టాలను ఇలా అనుభవిస్తూ వస్తున్నారు. ఆ రాజదంపతులు ఆయనతో, స్వామి, మీరు చెప్పింది మాకు అర్థమైంది. ఇంకా ప్రారబ్ధం మాకు తెలియదు కాబట్టి అనుభవించాం. ఇక ముందు ఏం చేస్తే మేము పూర్వ వైభవాన్ని ఇంకా ప్రజలకు ఉపయోగపడేలాగా మా బ్రతుకులను మేము సాగించగలం? ఆ పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అంటూ ఆయన కాళ్ల మీద పడి వేడుకుంటారు. మీరు చెయ్యవలసినవి మూడే పనులు. ఒకటి స్నానం. అది కూడా మీకు పెద్దవాళ్ళు ఏ విధంగా ఎలా నియమం తప్పకుండా నేర్పించారో అలా చేయాలి. అంటే సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. రెండవది నియమం. నియమం తప్పకుండా పూజలు. నీకు ఏ భగవంతుని యందు శ్రద్ధ భక్తి ఉందో ఆ భగవంతుడిని శ్రద్ధగా భక్తిగా పూజించాలి. అది కూడా మీ వంశ ఆచారాల ప్రకారం వారు ఏ పద్ధతుల్లో అయితే పూజించారో అదే పద్ధతిని మీరు కూడా పాటించాలి. తరువాత దానం. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నీ వలన ఏమైతే అవుతుందో ఆ దానాన్ని నువ్వు ఎంచుకో. ఆ దానాలను నువ్వు చేయి. ఇప్పుడు నువ్వు అడవిలో ఉన్నావు కాబట్టి వచ్చేటటువంటి బాటసారులకు అనువుగా వాళ్లకు ఆసనాలను, అంటే రాళ్లతోనే ఎంతోమంది బరువులు మోసుకుంటూ వస్తారు కదా, అవి ఆ రాళ్లపైన పెట్టి కాసేపు వారు సేద తీరుతారు. వాళ్ళు కూర్చొని సేద తీరే విధంగా నువ్వు చక్కగా ఏర్పాటు చెయ్యి. ఇంకా పెద్ద పెద్ద ఆసనాలు పడుకునేలాగా కూడా ఏర్పాటు చేయవచ్చు. అలాగే ఎండకు ఇబ్బంది పడకుండా గొడుగులు, చిన్న చిన్న చలివేంద్రాల్లాగా ఏర్పాటు చెయ్యి. మంచినీటిని అందించు. నువ్వే వెళ్ళి ఇవ్వకపోయినా అక్కడ కనుక నువ్వు ఏర్పాటు చేస్తే వాళ్లే తీసుకుని తాగే విధంగా వారికి ఉపయోగపడుతుంది. అడవిలో అక్కడక్కడ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చెయ్యి. క్రమక్రమంగా మీకున్నటువంటి ఈ పరిస్థితి అంతా కూడా వృద్ధి చెంది నువ్వు చేసేటటువంటి దానాలను కూడా సమయానికి అనుకూలంగా వృద్ధి కలిగించేలా చేసుకుంటావు. ఇలా కనుక చేస్తే మీరు తప్పకుండా చాలా తొందరలోనే పూర్వ వైభవాన్ని తప్పక పొందగలరు అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వారికి చెబుతాడు. అదంతా విన్నటువంటి ఆ మహారాజు ఆయన భార్య సరేనని చెప్పి ఆయన కాళ్లకు నమస్కరిస్తారు. నవ్వుతూ సరే ఇక నేను వెళ్ళి వస్తానంటూ 4 అడుగులు వేసే లోపలే వాళ్ళ కళ్ళ ముందే ఆయన అంతర్ధానమైపోతాడు. అప్పుడు ఆ మహారాజు మహారాణికి సాక్షాత్తు వచ్చింది ఆ పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువే అంటూ వారికి అర్థమైపోతుంది. ఇక వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఆ తరువాత ప్రతిరోజు కూడా ఆ పరమాత్మ ఏదైతే చెప్పాడో ఆ విధంగానే వాళ్ళు స్నానము, పూజ, దాన ధర్మాలు ఇవన్నీ కూడా చక్కగా ఆచరించి చాలా తక్కువ కాలంలోనే తిరిగి వారి యొక్క పూర్వ వైభవాన్ని పొందారు. విన్నారు కదా, ఆ స్వామివారికి తన భక్తులు ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా వారి వారి పూర్వజన్మ పాపాలను వారు అనుభవిస్తున్నప్పటికీ కూడా భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు మాత్రం ఆయన నమ్మిన వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. ఏదో ఒక సమయంలో ఆదుకోవడానికి స్వయంగా ఆయనే ఏదో ఒక రూపంలో మన వద్దకు వస్తారు. మనందరిపై కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఎప్పుడూ సంపూర్ణంగా ఉండాలని మరొక్కసారి ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. jai srikrishna.